అహోబిల క్షేత్రాన్ని ఆదివారం రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి RK రోజా దర్శించుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి, అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అహోబిలేశుని పారువేట మహోత్సవాన్ని ప్రభుత్వం రాష్ట్ర పండగగా ఇటీవల గుర్తించిన నేపథ్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి, శ్రీ అమృతవల్లి అమ్మవారికి ఆమె పట్టు వస్త్రాలను ప్రభుత్వం తరఫున సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి రోజా, నంద్యాల ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డిలకు వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం ఆమె శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు నిర్వహించిన అభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు.